పాత బళ్ళు BS2, BS3 వాహనాలు ఉంటే వాటికి సామాన్లు దొరక ఆటోమేటిక్గా అవన్నీ కూడా ఆపేస్తూ ఉంటారు, కణమైపోతూ ఉంటాయి. ఇప్పుడు ఉన్న ఈ 15 సంవత్సరాల బళ్ళు కూడా కొన్ని యాక్సిడెంట్లు అవ్వటం, లేకపోతే ఇంకో రకంగా అవి కూడా కొన్ని అవి స్క్రాప్కి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇది ఇట్లా ఈ పాత బళ్ళ మీద అదనపు భారం వేయటం అది మంచిది కాదు. అది దాన్ని రోల్ బ్యాక్ చేసి ఇప్పుడు ఎలా ఉన్నాయో అట్లాగే చేయమని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అది కానీ ఒకవేళ జరగకపోతే రేపు 9వ తేదీ అర్ధరాత్రి నుంచి ఈ గూడ్స్ షెడ్ వెహికల్స్ కానీ లేకపోతే ఈ షిప్ యార్డ్లో తిరిగే వాహనాలు అవన్నీ కూడా మొత్తం సుమారుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10,000 చిల్లర ఉంటాయి. అవన్నీ కూడా వాటి కార్యకలాపాలు అవన్నీ కూడా నిలిపేస్తారు. ఇప్పుడు ఖర్చు ఏమైనా పెరిగితే ఏమంటే మీకు ఖర్చు పెరిగింది కాబట్టి ఇక్కడ మేము పెంచామనొచ్చు. ఏం పెరిగింది? వాళ్ళతో పాటు మేము ట్యాక్సులు కడుతున్నాం, రోడ్ ట్యాక్సులు కడుతున్నాం, ఫిట్నెస్ ఛార్జీలు కడుతున్నాం, ఇన్సూరెన్స్ కడుతున్నాం. కట్టినప్పుడు ఇంకా మరి ఫిట్నెస్ ఛార్జీలు అంత భారంగా పెంచాల్సినంత అవసరం ఏముంది?